ఇదేం వీడియో అనేది తెలుసా పోనీ మీకు?
తెలియదు మేడం.
ఆ?
మీ ధైర్యానికి మెచ్చుకోవాలి.
మీరేం తప్పు చేయలేదు, మీకు ఏ- ఏం అవసరం, ఏం ప్రాబ్లం లేదు ఈ వీడియో టెలికాస్ట్
నేను చాలా మంచిదాన్ని మేడం.
చాలా మంచిదాన్ని మేడం.
చేయడానికి.
ఎందుకు అన్ని అన్ని సార్లు చెప్తున్నావు?
ఎ- ఎన్నిసార్లు నేను మంచిదాన్ని మంచిదాన్ని అంట?
ఆ! ఎవరు మేము ఇంతవరకు ఇన్ని ఎపిసోడ్‌లో నేను మంచి, నేను మంచి అని చెప్పుకున్న వాళ్ళం వినలే.
ఇంకోటి మేడం, ఆమెకు ధైర్యం ఏంటంటే ఆమె మొబైల్ నేను టచ్ చేయకపోవడం మేడం.
అదేలేమ్మా. ఆ!
టచ్ చేసి ఉంటే ఇటువంటి అవుతుంది అని ఆమె కూడా భయపడేది.
మా వీడియో ప్లే చేసిన తర్వాత నేను కాదు వేరే హీరోయిన్ అని అనకూడదు, అర్థమైందా?
ఇది నీ పర్మిషన్ తో మేము ఇది వీడియో ప్లే చేస్తున్నాం.
ఆయన ఆల్రెడీ ఒక పాయింట్ నీకు లీక్ చేశాడు. వన్ ఇయర్ బ్యాక్ ఫంక్షన్‌లో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడండి. అతనితో మా ఆవిడకి అక్రమ సంబంధం ఉంది. దానికి సంబంధించిన వీడియో అని చెప్తున్నాడు. ఓకే కదా?
నేనేం తప్పు చేయలేదు మేడం.
రికార్డ్ చేసి ఉంచుకోండి.
వన్ ఇయర్ బ్యాక్ నీకు ఎవరైనా పరిచయం అయ్యారమ్మా ఒక ఫంక్షన్లో?
పరిచయం అయ్యారు.
అతను ఎవరు?
నాకు తెలిసిన అతనే సార్.
అక్రమ సంబంధం ఉందా అతనితో?
లేదు మేడం.
లేదు.
ఏమీ లేదు, మీరు చక్కగా మీరు చక్కగా జాబ్ చేసుకుంటున్నారు, మీ పిల్లల్ని మీ ఆయన్ని చూసుకుంటున్నారు, మీ ఆయన మిమ్మల్ని టార్చర్ పెడుతున్నాడు అంతేగా. ఈ వీడియో ఇప్పుడు నేను ప్లే చేస్తున్నాను విత్ your permission. Done. కొంచెం టీవీ అరేంజ్ చేయరా ప్లీజ్.
ఈ ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ రోజు నీకు ఎక్కడిది?
ఎక్కడిదేంటి అక్కడ చూడు. నువ్వేనా హీరోయిన్‌వి నడిసేది? వారిని. అమ్మో! పిల్ల ధైర్యానికి మెచ్చుకోవాలి.
ఏంటమ్మా అదేమన్నా ఫస్ట్ నైట్ వీడియో? ఆ పువ్వులేంటి, ఆ నడకేంటి?
ఆ!
నువ్వు కాదా
నేను కాదు.
నువ్వు కదా?
బాబాయ్?
సరిగ్గా చూడమ్మా, సైట్ ఏమన్నా ఉందా?
ఆడికి పువ్వులకే ఖర్చు అయ్యి ఉంటుంది. ఆడు ఎంత జీతం మొత్తం నెల జీతం అంతా.
ఫేస్ బ్లర్ ఆడియన్స్‌కి చేస్తాం. మాకు కనిపిస్తుంది కదమ్మా. నీ చెయ్యిను నీవన్నీ మాకు తెలియట్లా?
తప్పు చేయలేదు మేడం, నేను తప్పు చేయలేదు.
ఆ? అవేమన్నా ఫోర్జ్డ్ వీడియో అనుకుంటున్నావా? మార్ఫింగ్ చేసామా? మీ ఆయన తెచ్చిందే కదా! ఏమ్మా ఒరిజినలే కదా అది? ఈవిడ ఫోన్‌లో ఉంటదిగా.
ఒరిజినల్ మేడం. ఫోన్ చెక్ చేయండి మేడం ఒకసారి తెలుస్తుంది.
ఏది నీ ఫోన్ ఇవ్వు. నీ ఫోన్ ఇవ్వు.
లేదు మేడం,
సరే ఓకే. ఇంకా
ఏంటమ్మా ఇలా ఉన్నారు మీరు?
అంత క్లియర్‌గా ఉన్నాక.
ఆ? ఇద్దరు పిల్లలు, మీ ఆయన చక్కగా చూసుకుంటున్నాడు, అవసరమా ఇదంతా దరిద్రం?
ఛీ!
ఇంకా ఇప్పటికీ ఆ కాన్ఫిడెన్స్ చూపెట్టద్దమ్మా. అక్కడ క్లియర్ కట్గా ఉంది.
ఆ! అంతగా ఎంత క్లియర్‌గా ఉంటే ఎంత ధైర్యం.
మాకుండే అనుభవానికి మేము చెప్పగలం అది మార్ఫింగ్
మళ్ళీ నేను కాదు
జీవితాలు
కాదని.
అంటావు, నేను కాదు అని ధైర్యంగా చెప్తుంది ఆవిడ.
నాశనం చేసుకుంటున్నారు.
ఇంకా ఆ? ఎవరిని ఫూల్ చేద్దామని ఇక్కడ మీ ఆయన చేస్తున్నావు సరిపోదా?
ఓకే, అది ఇప్పుడు అదేదో సీక్రెట్గా తీసిన వీడియో కూడా కాదు, పబ్లిక్గా నీ అప్రూవల్తో తీసినటువంటి వీడియో. అందులో ఉన్నది నీ లవరు నువ్వు. ఇంకా ఏం కావాలి మార్ఫింగ్? అందులో ఉన్న మనిషి పోనీ వాడు వాడేనా? నీకు ఆ పెళ్లిలో పరిచయం అయినటువంటి వ్యక్తి అతనేనా? అతని వరకు ఓకే, పక్కనున్న హీరోయిన్ నువ్వు కాదంటావు.
నేను కాదు సార్, నేను మంచిదాన్ని సార్.
నీ మంచిదానం తగలయ్యా. ఎవడు అడిగాడమ్మా ప్రతిసారి నేను మంచిదాన్ని, నేను మంచిదాన్ని,
మీ అదృష్టం ఎక్కడో బాగుండి ఆ వీడియో దొరికింది మీకు.
ప్రతిదాన్ని నీ పేరు మీ ఇంటి పేరు నేను మంచిదాన్నా?
ప్రతిసారి అదెందుకంటావు?
ఇది తీసేయండి. నువ్వైతే మంచిదాని అంటావు, అందులో వీడియోలో ఉన్నది నువ్వు కాదు.
చాలా మంచిది.
నేనే మేడం.
ఆ?
నేనే మేడం.
నువ్వేనా? మరి ఏంటిదంతా?
వీళ్ళేం పట్టుకుంటారులే అనుకున్నావు కదా.
ఆ? నేను మంచిదాన్ని, మా ఆయనతో నన్ను విడిపించేయండి. అందుకే కదా ఇంట్లో అత్తమ్మ మామయ్యలకు కానీ మీ అమ్మ నాన్నకు కానీ ఎవరికి చెప్పకుండా వచ్చేసావు నువ్వు. ఆ? ఇక్కడైతే వీళ్ళు ఏం చూసుకోరో, ప్రోగ్రామ్ వర్క్ చేస్తారు పంపించేస్తారు అనుకున్నావా?
అందులో మీరు వీడియో తీయలేదమ్మా, సినిమా తీశారు.
ఆ? నీ పక్కన ఉన్న వాళ్ళని కూడా ఇక్కడ మేము పిలిపించాం తెలుసా? హలో అక్క, ఇక్కడ మాట్లాడు. ఇటు చూడు, ఎక్కడో చూస్తున్నావేంటి ఇంకా? ఇప్పుడు ఇటు చేయను లాభం. సార్ మేడం, ఈవిడ బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నారండి, మనం పిలిపించాం. ఒకసారి స్టేజ్ మీదకి పిలిపిస్తాం. రండి సురేంద్ర గారు.
నమస్తే మేడం. నమస్తే మేడం. నమస్తే సార్.
నమస్తే.
మీరు అడగాల్సింది ఏదో అడిగేస్తే నేను వెళ్తా సార్.
వెళ్ళిపోతా. బిజీయా? ఏం నీదేమన్నా పూ లేదంటే నీదేమన్నా పూల వ్యాపారమా?
ఇంకో వీడియో తీసుకోవాలా?
ఏంటి అన్ని పూలు పెట్టేవిందయ్యా? ఆ మాత్రం ఆ వీడియోకి అన్ని పువ్వులు కావాలా?
నేను తప్పు చేశాను, నేను ఫీల్ అవ్వట్లేదు సార్. అందుకని
ఏది పూలు కొనటం పూలు పంచడం కాదు, ఆ అమ్మాయితో జరిగింది తప్ప కాదని అడుగుతున్నాం మేము.
తప్పింది కాదు సార్,
ఆ అమ్మాయికి పెళ్ళయిందని తెలుసా?
తెలుసండి.
పెళ్ళైన వాళ్ళతో ఇలా ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం అనేది తప్పన్న విషయం మీకు తెలీదా?
కానీ మేడం పెళ్ళైనా కానీ అమ్మాయికి ఇష్టమైతే అబ్బాయికి ఇష్టమైతే ప్రాబ్లం లేదని మీ కోర్టులో చెప్తున్నాను.
మీకు పెళ్ళయిందా?
లేదండి.
మీ ఇంటికి వచ్చి చెప్పినాయి ఆ కోట్లు, పెళ్ళైన అమ్మాయిలతో అక్రమ సంబంధాలు పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు వెచ్చలవిడిగా తిరగండి అని.
మేడం ఇంటికి వచ్చి చెప్పక్కర్లేదు మేడం, యూట్యూబ్ ఓపెన్ చేస్తే అన్ని వీడియోస్ అవే కదా మేడం.
ఎక్కడ చూస్తే ఏదో ఆ ఇన్ఫర్మేషన్ బాగా తెలిసింది ఫస్ట్.
అదే పట్టుకుంటారు, ఇంకా మీకు కావాల్సింది అదేగా కాదు. అసలు ఏంటి మీ ఇద్దరి మధ్యన పరిచయం ఏంటి? ఎంతకాలం బట్టి పరిచయము? ఫంక్షన్లో కలుసుకున్నారంటే కనుక అంత ముందేనా, ఫంక్షన్లో ఫస్ట్ అటెంప్టా?
లేదు సార్, ఫస్ట్ టైం సార్ ఒక మ్యారేజ్ ఫంక్షన్లో మీట్ అయ్యాం సార్. అంటే మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు తను అనుకోకుండా తను నేను గుద్దుకున్నాము.
గుద్దుకున్నారా?
అవును, అనుకోకుండా అనుకోకుండా గుద్దుకొని టచ్ అయ్యాము సార్.
ఈ గుద్దుకోవటం ఈ గుద్దుకోవటం
అలాగా
ఒకసారి టచ్ చేయరు, ఇంకా కొమ్ములు వస్తాను ఇంకోసారి టచ్ చేయరు.
లేదండి, అంటే అనుకో టచ్ అయ్యాము, సారీ చెప్పుకున్నాము, వెళ్ళిపోయాము.
ఏమైనా మెరుపులు వచ్చినాయా? రాలేదా?
ఏం రాలేదు.
మీ ఇద్దరికి అంతకుముందు పరిచయం లేదా?
లేదు మేడం.
జస్ట్ అట్లా గుద్దుకోవడం దగ్గర నుంచి
అయితే అదే టైంలో మా ఫ్రెండ్ ఒక
తర్వాత ఈయన్ని గుద్దవలసింది, సరిపోయి ఉండేది. తర్వాత ఇతను గుద్దుంటే వీపు మీద ఒక గుద్దు గుద్దుండేవాడు.
అది ఎంత విచ్చలవిడిగా మాట్లాడుతున్నాడు.
ఎంతమంది అమ్మాయిని ఇలా గుద్దుతూ ఉంటావు ఫంక్షన్లకి వెళ్ళి?
లేదు సార్, నేను యాక్చువల్గా నాకు బ్రేకప్ టైంలో ఆ అమ్మాయి నన్ను మీట్ అయింది. వేరే అమ్మాయితో బ్రేకప్ టైంలో ఆ అమ్మాయి మీట్ అయింది.
ఎప్పుడు?
మీకు మ్యారేజ్ అవ్వలేదా?
లేదు మేడం.
పోనీలు బతికారు.
కాదు, ఈ బ్రేకప్ అంటే అంతకు ముందు అయింది నీ బ్రేకప్?
అంతకుముందు అయిన బ్రేకప్ టైంలోనే ఆ అమ్మాయి నాకు పరిచయం అయింది.
ఈ ఫంక్షన్లో ఫస్ట్ టైం కాదు.
ఈవిడ కాదు సార్, వేరే బ్రేకప్ అయింది. ఆ డిప్రెషన్ లో ఉన్నాడు, ఈవిడ మీట్ అయ్యింది, ఇంకా బాగుంది, స్పార్క్ వచ్చింది.
ఓ సారీ సారీ, ఓకే. తర్వాత
అయితే ఆ ఫంక్షన్లోనే మా రిలేటివ్ కానీ వాళ్ళకి వీళ్ళు రిలేటివ్స్ అయితే ఆయన దగ్గర ఈ నెంబర్ తీసుకున్నాను నేను.
మీరే తీసుకున్నారు?
అవును. ఆ అమ్మాయి అయితే నన్ను ఫస్ట్ కాంటాక్ట్ చేయలేదు. నేనే ఆ అమ్మాయికి ఆయన మెసేజ్ చేస్తే ఎవరైనా అడిగింది, అలా మా పరిచయం మొదలైంది.
కదా. ఆ తర్వాత ఏమైనా చెప్పిందా మా ఆయన ఇలాగా అలాగని ఏమైనా విషయాలు చెప్పిందా?
అయితే ఫస్ట్ తను మాట్లాడలేదు సార్.
నీకంటే పని లేదు, నీకు అమ్మాయి నీకు పెళ్ళి అవ్వలేదు, పని లేదు, ఖాళీ కూర్చున్నావు, ఫంక్షన్కి వెళ్ళి గుద్దుతూ ఉంటావు. ఆ అమ్మాయికి పని ఉందిగా, ఇక్కడ భర్త ఉన్నాడు, పెళ్ళి ఉన్నారు, ఈ అమ్మాయికి ఉంది కదా. ఆ అమ్మాయి
లేదు సార్, ఆ అమ్మాయి కూడా తను మంచి అమ్మాయి. ఎందుకంటే తను నాతో ఫస్ట్ కాంటాక్ట్ అవ్వలేదు.
ఆ ఆవిడ చెప్పిందమ్మా, ఆవిడ చాలా మంచిదని చెప్పింది.
తను ఫస్ట్ నాతో కాంటాక్ట్ అవ్వలేదు.
ఆ ఆవిడ చాలా మంచిదమ్మా.
కానీ తర్వాత మెసేజ్ చేస్తూ ఉంటే అనుకోకుండా ఒకరోజు రిప్లై ఇచ్చింది తను.
అప్పుడు తన ప్రాబ్లమ్స్ గురించి నాకు చెప్పింది, తన స్ట్రెస్ గురించి, తన భర్త గురించి, తన భర్త ఒక చాడిస్ట్ అని.
ఏ స్ట్రెస్? అప్పటిదాకా వాళ్ళ ఆయన ఆవిడ బాగానే ఉన్నారు, ఇంకే స్ట్రెస్ చెప్పింది నీకు?
నువ్వు వచ్చాక వాళ్ళ ఆయనకు వచ్చింది స్ట్రెస్.
లేదు మేడం, ఒకటి ఏంటంటే ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకున్నప్పుడు తను కూడా హస్బెండ్ మంచోడని అనుకుందట, ఆ కట్నం కూడా తీసుకోకుండా చేసుకుంటున్నాడని చెప్పింది.
యాభై లక్షలు
యాభై లక్షలు ఇచ్చామని చెప్పింది బాబు.
అయితే తర్వాత వీళ్ళే వాళ్ళు వద్దన్నా సరే ఇచ్చారని చెప్పింది.
ఆహా.
అయితే చాలా మంచివాడు అని చెప్పింది. స్టార్టింగ్ వన్ ఇయర్ బాగానే ఉన్నాడు, తర్వాత నుంచి తను ఒక సైకో, సెక్స్ ఎడిక్టర్, చాడిస్ట్ ఇవన్నీ చెప్పింది.
అబ్బాబ్బా, నీకు అన్ని చెప్పింది సినిమా? మాకు ఈ వన్ ఇయర్ నీ నీ భాగవతం దగ్గర నుంచే మాకు చెప్పింది.
అయితే తను లైఫ్లో తను ఒక స్ట్రెస్ ఫీల్ అవుతుంది, లోన్లీగా ఫీల్ అవుతుంది అని చెప్పి నాకు చెప్పిన తర్వాత మా ఇద్దరం అలాగా చాటింగ్లో కొంచెం
ఇద్దరు స్ట్రెస్ రిలీఫ్ చేసుకున్నారట.
చాటింగ్ వరకు స్ట్రెస్ తగ్గింది, పూల చల్లవలసిన అవసరం ఏముంది?
అయితే తర్వాత వన్ డే తను ఇన్వైట్ చేశాను నేను. ఇన్వైట్ చేసినప్పుడు
షాంపెయిన్తోనా?
ఏందన్నా ఆ ప్లాన్ ఎప్పుడు చేసుకున్నారు అలా అంత బాగా వీడియోలు తీసుకోవాలని? ఈ అమ్మాయికి తెలుసా?
లేదు మేడం, తనకు కూడా తెలియదు. ఎందుకంటే నేను యాక్చువల్గా నాకు ప్రతిదీ ఫోటో తీసే అలవాటు, వీడియోస్ తీసే అలవాటు. అలాగే నేను తనకి తను నేను కలిసినప్పుడు వీడియో తీశాను. అయితే ఆ వీడియో అనుకోకుండా తనకి చూపిద్దాం, సెండ్ చేద్దాం, మన మనకు మెమరీస్ నీతో షేర్ చేసుకున్నా
మెమరీ స్వీట్
నీది నువ్వు వీడియో తీసుకో బాబు, అమ్మాయిని ఎందుకు వీడియో తీస్తావు?
ఎలా ఉన్నాయి చెప్పు అని చెప్పి నేను తనకు సెండ్ చేశాను. అయితే అదే టైంలో వాళ్ళ హస్బెండ్ తన పక్కన ఉండడంతో అది కాస్త మీ వరకు వచ్చింది, లేదంటే ఇప్పుడు మీ వరకు కూడా వచ్చేది కాదు అది.
సీక్రెట్ గా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.